Megastar chiranjeevi ఈ పేరు వింటే చాలు అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయన కోసం జనం ఎంత దూరమైనా వెళ్తారో. ఆయన మాటే అభిమానులకి శాసనం లాంటిది. ఒక రకంగా చెప్పాలంటే వేదవాకు అన్నా సరే అతిశయోక్తి కాదు. ఆయన ఏ పని తలపెట్టినా విజయం చేసే బాధ్యత అభిమానులకు మాత్రమే సొంతం. వయస్సుతో సంబంధం లేకుండా అభిమానులు ముద్దుగా పిలుచుకునే పిలుపు అన్నయ్య. ఆ పిలుపుతో అవుతారు ఆయన ఫిదా. భారతదేశంలో మనకంటూ ఒక డాన్సర్ ఉన్నారు అంటే అది మన chiranjeevi గారు. ఆయన వేసిన స్టెప్స్ మరొకరు వెయ్యాలంటే అది అసాధ్యం. ఎవరైనా ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చారంటే ఖచ్చితంగా నేను chiranjeevi గారిని ఆదర్శంగా తీసుకుని వచ్చాను అని చెప్తారు. ఎక్కడ టాలెంట్ ఉంటే అక్కడ chiranjeevi గారి నోట వారి పేరు ఉంటుంది. ఒక నలభై సంవత్సరాలుగా తెలుగు సినీ పరిశ్రమని ఏలిన మహారాజు, చిరస్థాయిగా నిలిచిపోయేలా చేసిన చిరంజీవుడు సాక్షాత్తు ఆంజనేయ స్వామియే మన ముందు ఈ రూపంలో దర్శించినట్లుగా ఉంటుంది. ఈ తరం కూడా ఆయనకి అభిమానులు ఉన్నారు అంటే అతిశయోక్తి కాదు. ఆయన డాన్స్ చేస్తే శివతాండవం థియేటర్లలో విజిల్స్, క్లాప్స్, కనీసం డైలాగ్స్ కూడా వినపడినంత క్రేజ్ ఆయనకి సొంతం. ఒక సూపర్ హిట్ సినిమాలో ఆయన ఒక డైలాగ్ చెప్తారు, రికార్డ్స్ లో నా పేరు ఉండడం కాదు, నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి అని. ఈ డైలాగ్ ఆయనకు సరిగ్గా సూట్ అవుతుంది. ఆయన రికార్డ్స్, ఆయన కలెక్షన్స్ ఆయనకే సొంతం. ఆయన పదవుల కోసం ఎప్పుడూ పాకులాడలేదు. కేవలం పదవులే ఆయనకు మినిస్టర్ని, కేంద్ర మంత్రిని వివరించాయి. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా I bank, blood bank ఏ హీరోకి కూడా దక్కని అరుదైన గౌరవం ఆయనకు సొంతం. అందుకే ఆయన చేసిన సేవా కార్యక్రమాలే ఆయనకి Nandi awards, Filmfare awards, Padma Bhushan, Padma Vibhushan, అలాగే డాక్టరేట్. ఇప్పుడు Guinness Book of World Records లో అత్యంత ఎక్కువ డ్యాన్స్ చేసింది కేవలం ఆయనొక్కరే అని కదలి వచ్చి ఆయన వడిలో చేరింది. ఏడు పదుల వయస్సులో కూడా ఆయన సినిమాలు చేయడం, డ్యాన్స్ చేయడం, ఫిట్నెస్ ని మెయింటైన్ చేయడం ఆయనకు మాత్రమే సొంతం. శత్రువునైనా సరే ఇంటికి పిలిచి భోజనం పెట్టడం ఆయన మంచితనం. నూట యాభై ఐదు చిత్రాల్లో నటించిన ఆయన ఇంకా నటిస్తుండడం నిజంగా హ్యాండ్సప్ అని చెప్పాలి. ఈ అవార్డుని బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ అందజేయడం మరో విశేషం. నాగార్జున గారు ఏఎన్ఆర్ గారి బర్త్డే సందర్భంగా ఏఎన్ఆర్ గారి అవార్డుని chiranjeevi గారికి ఇవ్వాలనేది నిర్ణయించారు. ఇది ఇంకా పెద్ద సంతోషకరమైన విషయం. Once again all the best అన్నయ్య. మరిన్ని వీడియోస్ కోసం GV news Telugu YouTube channel ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.